హలో అందరికీ. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మన ఫేస్ చాలా బ్లాక్గా తయారవుతుంది. ఆ బ్లాక్గా అంటే బయటికి వెళ్ళి తిరిగి కొద్దిసేపు ఇంటికి వచ్చేసరికి ట్యాన్ అయిపోతుంది. ఇంట్లో ఉన్నా కూడా చక్కెర, టమోటా అండ్ చక్కెర ఇది ఎలా అప్లై చేయాలనేది నేను ఒకసారి చూపిస్తాను చూడండి. టమోటాని సగానికి కట్ చేసుకోవాలి. ఇలా టమోటాని బాగా ఎర్రగా పండిన టమోటాని ఇలా కట్ చేసుకొని దాంట్లో ఒక ఉప్పుని తీసుకొని చక్కెర చక్కెర అనేది కొంచెం కొంచెం అప్లై చేస్తూ మన ఫేస్కి అండ్ హ్యాండ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఒకసారి నేను ఎలా అనేది పట్టించి చూపిస్తాను. అలా అలా five minutes five minutes ten minutes fifteen minutes మన ఇష్టం, పదహైదు నిమిషాల వరకు అట్లా మసాజ్ చేయాలి బాగా చక్కెరతో. టమోటా పండు అండ్ చక్కెర అండ్ చక్కెర అలా మసాజ్ చేస్తూ ఒక పది పదహైదు నిమిషాలు ఫేస్కి అండ్ హ్యాండ్స్కి అలా మసాజ్ చేస్తే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా వెళ్ళిపోతుంది. ఫేస్ హ్యాండ్స్ నీట్గా వస్తాయి. వారానికి ఒక రెండు మూడు సార్లు ఇలా చేస్తే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను, మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి అంటే మీరు కూడా ట్రై చేయండి, రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. వారానికి ఖచ్చితంగా రెండు మూడు సార్లు యూజ్ చేయాలి. ఒక్కసారి మాత్రమే యూజ్ చేసి నాకు రాలేదంటే రాదు. ఓకే, అలా యూజ్ అట్లా మొత్తం చక్కెర అనేది కరిగిపోవాలన్నమాట రుద్దుతున్నప్పుడు. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వాష్ చేసుకొని పది నిమిషాలు వదిలేసిన తర్వాత హ్యాండ్ని క్లీన్ చేసుకోవచ్చు. అప్పుడు మీకే తేడా తెలుస్తుంది. టమోటా అప్లై చేసి కడిగిన తర్వాత ఒకసారి డిఫరెంట్ చూడండి. ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి డిఫరెంట్ చూడండి. ఈ హ్యాండ్కి అప్లై చేయలేదు, ఈ హ్యాండ్కి మాత్రమే అప్లై చేసినది. ఎంత డిఫరెంట్ వచ్చిందో చూడండి. దీనికి దానికి జస్ట్ పది నిమిషాలు మసాజ్ చేసేసరికి చాలా డిఫరెంట్ వచ్చింది కదా. అట్లా వీక్లీ త్రీ టైమ్స్ పట్టించుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.